హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. ఈరోజు చాలా విశిష్టమైనటువంటి రోజు, మఖా నక్షత్రము. ఆ నక్షత్రం యొక్క విశేషము, ఆ నక్షత్ర యాగం యొక్క విశేషము తెలుసుకుందాం. ముందుగా దీని గురించి వేదం ఈ నక్షత్ర విధిని ఈ రకంగా చెబుతూ ఉన్నది. పితరో వా అకామయంత పితృలోక రత్నయామేతి త ఏతం పితృభ్యో మఘాభ్య పురోడాశకం షట్కపాలం నిరవపన్న తతో వైతే పితృలోక ఆర్ధ్నోన్ పితృలోకే హవార్ధ్నోతి య ఏతేన హవిషా యజతే య ఉచైన దేవం వేద సోత్ర జుహోతి. పితృదేవతలు వారి యొక్క పితృలోకం కావాలి అని పూర్వకల్పంలో ఉన్నటువంటి పితృదేవతలకి ఈ మఖా నక్షత్రంలో ఈ ఇష్టిని చేశారట. అప్పుడు వారికి పితృలోకం ప్రాప్తించిందిట. ఎవరైతే ఈ రకంగా తెలుసుకుని ఇష్టి చేస్తారో, ఆ ఇష్టిని చూస్తారో, ఆ శ్రవణం చేస్తారో, ఆ సమయంలో ఎత్కించి దైవకార్యం ఈ నిమిత్తంగా చేస్తారో వారందరికీ కూడా అంటే పితృలోకం వారికి ఫలి సిద్ధిస్తుంది, లభిస్తుంది. అంటే ఎటువంటి నరకయాతనలు, ఇటువంటి ఇబ్బందులు లేకుండా చక్కగా వారి ప్రయాణం నడుస్తుంది అని శృతి చెబుతూ ఉన్నది. ప్రధానంగా హవిస్సునిచ్చేటువంటి మంత్రముల యొక్క అర్థం చూసుకుందాం. ఉపహూతా పితరో ఏ మఘాసు మనోజవస సుకృత సుకృత్యా తేనో నక్షత్రే హవమాగమిష్ఠా స్వధాభిర్యజ్ఞం ప్రయతం జుషంతాం తే అగ్నిదగ్ధా ఏనగ్నిదగ్ధా ఏం లోకం పితరః క్షియంతి యాగుశ్చ విద్మ యాగుం ఉచన ప్రవిద్మ మఘాసు యజ్ఞకం సుకృతం జుషంతాం. ఈ పితృదేవతలందరూ కూడా మఖా నక్షత్రంలో ప్రకాశిస్తూ ఉంటారట. మఖా నక్షత్రాన్ని ఆవాసం చేసుకుని అక్కడ ప్రకాశం చేస్తూ ప్రకాశిస్తూ ఉంటారట. ఇంకా పితృదేవతలు ఎటువంటి వారు అంటే మనోజవస, మనోవేగం కలిగినటువంటి వారట. అలాగే మంచి పుణ్యాన్ని కలిగించేవారు. అలాగే వాళ్ళు కూడా స్వతహాగా మంచి పుణ్యమైనటువంటి వారు. ఏమిటండి అంటే మనకి దైవారాధనలు మనం చేసినా చేయకపోయినా దైవారాధన చేయాలి. ఈషద్వైషమ్యంగా మనం చేసినా చేయకపోయినా ఏదో ఒక ప్రాయశ్చిత్తంతో దాన్ని కొంతవరకు సరిపెట్టుకునే అవకాశం అక్కడక్కడ కనిపిస్తూ ఉంటుంది. కానీ పితృదేవతల కార్యాలు చేయకపోతే వారు మనల్ని ఆశ్రయించి ఉంటారు. అందుకే సంతానం ప్రధానంగా సంతానం ఎందుకంటే పితృరుణం తీర్చుకోవడానికే సంతానం, అంతేగాని తల్లిదండ్రుల ఆస్తులు పంచుకోవడానికి కాదు సంతానం. ఆ పితృరుణం తీర్చుకోవాలి అంటే ప్రధానంగా వాళ్ళు ఉన్నప్పుడు వాళ్ళ మాట విని వాళ్ళని అనుసరించి వారికి సపర్యలు చేసి, మరి మన చిన్నప్పుడు వారు మన మలమూత్రాదులన్నీ ఎత్తి, అలాగే వారు తినకుండా వారికి ఉన్నా లేకపోయినా మనం అడిగినవన్నీ కోరికలన్నీ తీర్చి, వారు ఏమైనా పర్వాలేదు అని మనల్ని పెంచేటువంటి పితరుల్ని మరి వారికి మనం అవసరం ఉన్న సమయంలో వారిని అలా కనుక మనం కనిపెట్టుకుని ఉండకపోతే, అలాగే వారు గతించిన తర్వాత వారికి చేయవలసినటువంటి శాస్త్రీయమైనటువంటి సంస్కారము అటే అట్లాగే ప్రత్యాబ్దికాదులు లాంటివి చేయకపోతే వారికి ఆ పితృలోక ప్రాప్తి అక్కడ సద్గతి ఉండదు. అప్పుడు వారు మనల్ని ఘోరంగా శపిస్తారు. వారు బాధపడినా మనల్ని శపించినట్లే, అయ్యో నా కొడుకు నన్ను ఇలా వదిలేశాడే అని వారు బాధపడితే, ఈరోజు మనకి తెలిసి తెలియక ఇలాంటి వాటిల్లో కూడా మనం ఫలితాన్ని అనుభవిస్తూ చాలామందికి ఇటువంటి కారణాల చేతను కూడా సంతాన వృద్ధి లేకపోవడం, ప్రధానంగా వంశవృద్ధి ఈ పితృదేవతల యొక్క అనుగ్రహంతోనే ఆధారపడి ఉంటుంది. సంతానాదులు లేకపోవడం, ఇంకా అనేక రకములైనటువంటి కారణములు, అనేక రకములైనటువంటి బాధలు. మనకి కర్మఫలం వచ్చేటప్పుడు భగవంతుడు మనకి దీనివలన ఈ కర్మఫలం వచ్చింది అని చెప్పి సుఖంగానే కష్టంగానే మనకి తెలిసేట్టు చేయడు. ఆయన అనేక కర్మల్ని ఒకేసారిగా అనుభవింప చేసేట్లాగా అనేక రకములైనటువంటి బాధల్ని కానీ అలాగే సుఖాల్ని మనకు కలగజేస్తాడు. దేని వలన వచ్చింది అనేటువంటిది మనం తెలుసుకోలేం. అందుకే మనకి ఈరోజు ఏమీ తెలియట్లేదు. కానీ పితరులకి సంవత్సరంలో ముఖ్యంగా తొంభై ఆరు రోజులు పితరులకి కేటాయింపబడ్డాయి. ఆ తొంభై ఆరు రోజుల్లో వారిని ఉద్దేశించి శ్రాద్ధాదులు, తర్పణాదులు, దానాదులు చేయమని శాస్త్రం చెబుతున్నది. అప్పుడు వారికి సద్గతులు, వారికి సద్గతులు అయితే మనకి మంచి సంతానము, వంశవృద్ధి, చక్కటి ఆయురారోగ్య ఐశ్వర్యములు కలుగుతాయి. మరి అటువంటి వారిని కనుక మనం ఈరోజు మరి ఆబ్దికం పెట్టాలన్నా కూడా, సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి ఆబ్దికం పెట్టాలన్నా కూడా దాన్ని ఎలా తప్పించుకుందామా అని చూసేటువంటి వారిని చాలా మందిని చూస్తూ ఉన్నాం. మరి ఆ రకంగా ఇలా తయారైంది. కాబట్టి ఇవన్నీ మరి వారికి మంచి గతి, మంచి లోకం వారికి లేకపోతే వారు మనకి వాటిని ఎలా కల్పిస్తారు? అందుకే వారు పుణ్య పుణ్యం వాళ్ళు కలగ కలిగిన కలిగిన వారు మనకి పుణ్యాన్ని కలగజేసేవారు ఇటువంటి సత్కర్మల ద్వారా. సుకృత సుకృత్య, పైగా మనం పిలవంగానే మన కోసం పరిగెత్తి వచ్చేటువంటి వారు. అదే మనోవేగం.
ఒకరోజు మనం గనక వారిని మనస్ఫూర్తిగా తలుచుకుని కొన్ని నీళ్లు వారి గురించి మనసులో తలుచుకుని విడిచిపెడితే మనల్ని వాయువేగంతో మనోవేగంతో పరిగెత్తుకుంటూ వచ్చి మనల్ని ఎప్పుడూ కూడా మనల్ని రక్షిస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి వేరే వారితో పని ఉండదు. దేవతలు అందరినీ రక్షించాలి. పితరులు మనల్ని మాత్రం, మన పితరులు మనల్ని మాత్రమే రక్షిస్తారు. కాబట్టి వారు మనల్నే అంటిపెట్టుకుని ఉంటారు, మనల్ని ఆశ్రయించి ఉంటారు. ఖచ్చితంగా మనం వారికి సద్గతులు కలిగించేటువంటి పనులు, వారు జీవించి ఉన్నప్పుడేమో వారి మాట వినటం, సపర్యలు చేయటం, ఇవన్నీ చేయాలి. మనో జవసస్సు కృతస్సు కృత్యా తేనో నక్షత్రేహవమగమిష్టా స్వధాభిర్యజ్ఞం ప్రయతంజుషంతాం. కాబట్టి నేను ఈ మఖా నక్షత్రంలో ఆ పితరులకి ఇష్టి చేస్తున్నాను, వారు వచ్చి ఈ హవిస్సులు తీసుకెళ్ళుగాక. ఇంకా కేవలం మనకి చెందిన వారే కాక ఏ అగ్నిదగ్ధ ఏనగ్నిదగ్ధ ఏమున్ లోకం పితరః క్షియంతి యాగుశ్చ విద్మయాగు ఉచన ప్రవిద్మ. కొంతమంది సంస్కారంగా క్రియలు చేయబడిన వారై సంస్కరింపబడి ఊర్ధ్వలోకములకు వెళ్తూ ఉంటారు. కొంతమంది మరి అనేక కారణముల చేత కరోనా లాంటి రోజుల్లో మరి సంస్కారములు ఏవీ లేకుండా అనేక రకములైనటువంటి ఇబ్బందులు పడి అంత్యక్రియలు చేయవలసి వచ్చినటువంటి పరిస్థితి. అలాగే అనేక కారణముల చేత ఎవరైతే సంస్కరింపబడకుండగా, మనిషికి సంస్కారం పుట్టిన దగ్గర నుంచి వెళ్లే వరకు కూడా సంస్కారం అనేటువంటిది చాలా ముఖ్యం. అది లేకపోతే కనుక అతనికి సద్గతులు ఉండవు. అట్లా ఎవరైతే సంస్కరింపబడి ఊర్ధ్వలోకంలోకి వెళ్ళారో, ఎవరైతే సంస్కరింపబడకుండా వారికి పిశాచత్వం వస్తుంది అని శాస్త్రములు చెబుతూ ఉన్నాయి. వారు పిశాచి రూపంలో చాలా బాధపడుతూ తిరుగుతూ ఉంటారట సంస్కరింపబడకుండా వెళ్ళినటువంటి పితరులు. మరి అట్లా సంస్కరింపబడకుండా ఎవరైతే ఉన్నారో, అలాగే మన వంశంలో ఇలా ఎవరైతే తెలిసి తెలియక ఉన్నారో వారందరికీ కూడా ఈ హవిస్సు ప్రీతికరమయ్యి వారందరికీ కూడా సద్గతులు, తద్వారా మనకి మంచి పుణ్యము కలగాలి అని ఈ magha nakshatra ishti ద్వారా ఆ పితరులని తృప్తిపరుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. అటువంటి పితరులు చక్కగా అందరినీ కూడా, మనందరినీ కూడా వంశవృద్ధికరంగా అలాగే ఆయురారోగ్య ఐశ్వర్యవృద్ధికరంగా అనుగ్రహించాలని మఖా నక్షత్రంతో కూడుకుని ఉన్నవారే అందరం కూడా ప్రార్థన చేద్దాం. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ హర. కృత్తికా జపభరణ్యంత నక్షత్రే చర్చితోదయాయ నమః. కాండద్వయోపపాద్యాయ కర్మ బ్రహ్మస్వరూపిణే స్వర్గాపవర్గ రూపాయ యజ్ఞేశాయ నమో నమః.